ఏంది మమ్మీ ఆట? అమ్మా ఏంది ఇలా ఆట?
వాళ్ళ అమ్మోళ్ళు లేరంటే వాళ్ళ అమ్మోళ్ళని తీసుకొచ్చేయాలంట. నేను ఇప్పుడు వాళ్ళ అమ్మోళ్ళు లేకపోతే మేము మాట్లాడము అంటున్నారు. కోపం వస్తుంది, ఈ ఏంకి కోపం వస్తుంది బాగా. ఎందుకంటే
చెట్ల మధ్యలో బాగుంటదని చెప్పేసి కడితే తీసేసారు. కాళ్ళు అనుకుంటుంది ఏమనుకుంటుంది మమ్మీ ఇది?
అయితే నయనతార ఉందండి. దమ్మా నయనతార హాయ్ అంటే చెప్పు. అక్కడ బియ్యం ఇస్తున్నారండి. అందరి మునిగింది కదా ఇటువైపు, అందరికి ఇస్తున్నారు ఇక్కడ వాళ్ళందరికీ బియ్యం. అయితే చాలా మంది ఉన్నారు జనాలు. నేను కూడా తీసుకున్నా అంటే లైన్ లో తీసుకున్నా అంటే ఇప్పుడు అవ్వదు కదా, మళ్ళీ వచ్చేసి పిల్లలకి అన్నం పెట్టేసి వచ్చేసి పిల్లలకి అన్నం పెట్టేసి వచ్చేసి వెళ్దాం అనుకుంటున్నాను నేను కూడా. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అందరికి ఇస్తారన్నారు రైస్. చూడాలి మరి ఎంతవరకు అందుతే ఏమైంది. ఫుల్గా ఉన్నారు జనాలు అయితే. అందరికి ఇస్తారండి, ఇవ్వకుండా అయితే ఉండరు. కొంచెం వాళ్ళు లేట్ అయిపోయినా సరే రేపైనా ఇస్తారు మిగిలిన వాళ్ళకి. అందుకని వాళ్ళు అవ్వకపోతే రేపైనా తెచ్చుకుందాం అనుకున్నా. నిజంగా నేను అక్కడికి వెళ్ళి రైస్ తెచ్చుకున్నాను అనుకో, కంపల్సరీగా వీడియో చేస్తాను నేను తెచ్చుకున్నానని చెప్పేసి. అంటే నాకు అంత అదృష్టం ఉండదు తెచ్చుకోవటానికి, అందు గురించి అంటున్నా. అంతసేపు లైన్లో నిలబడాలి మన పిల్లలతో, నాకు కుదరదు అసలు. సరే అటు చూపించు ఒకసారి. జనాలు అటువైపు ఉన్నారు, ఇంకా లోపల ఉన్నారు, రెండు లారీలు వచ్చినాయి. ఏంటి పనులు? ఏంటి పుట్టిగా? ఇంకా మనం అటే వెళ్దాం పద పుట్టి.
ఆయ్ బుడ్డి ఏమనక
దమ్మా అక్కడ పెడతాను పద. వస్తుందా అది?
పాటి పెడదాం అయితే మరి.
దా నువ్వు నువ్వు ఎక్కడొద్దా? పోయేటమ్మ లేదుగా,
పోయినసారిగో పెట్టారు మమ్మీ.
ఇస్త్రాకులు లేవుగా.
ఉన్నాయి ఉన్నాయి బండిలో ఉన్నాయి ఇస్త్రాకులు.
దా
నేను పెట్టాను ఇస్త్రాకులు. మా పిల్లలు చూడబ్బా.
ఇంకా దా ఇక దా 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 బుడ్డీరా.
యా ఎందుకు అరుస్తావు బుడ్డి ఇట్రా.
అయ్యో అయ్యో వెళ్ళు.
మమ్మీ పిల్లలు బాగా ఆకలి మంటమే ఉన్నారు మమ్మీ పాపం.
నిన్ను పెట్టా నేను. దైట్ దైట్ రా.
ఈ వైట్ చూడు, ఇదిగో ఈ వైట్ దాన్ని ఇవి బస్తాల్లో పడుకుంటున్నాయి.
అవును
ఆ బస్తాలు ఎక్కి పడుకుంటున్నాయి ఆ బస్తాల మీద.
అందగత్తలేమే.
అందగత్తెల పిల్లలు. ఏ తినేదనుకుంటున్నావేంది బుడ్డి సూత్రం ఇలా చూస్తుంది మమ్మీ లేచి.
పిల్ల చెప్పినట్టు మాట వింటది ఈ పిల్ల. ఇంకో పిల్ల ఎటు వెళ్ళిపోయిందో తెలియట్లా, పిల్ల దొరకలా. ఏది నీళ్ళు అంతా వచ్చి అయిపోయిన తర్వాత మాయమైంది,
అది ఇటు అదే కదా.
ఎటు వెళ్ళిందో తెలియట్లా. అదేం చెంగు చెంగున అందరూ అమ్మ తిరిగింది అప్పుడు. ఏం లేదులే, నేనేం చేయట్లా. ఇక తిను.
ఇప్పుడు పిల్లలందరూ ఉంటే ఈ మూల ఉంటున్నారు మమ్మీ, ఇది ఎక్కడ లేదా ఆ మూల ఉంటున్నారు.
అవును
నిన్న నేను ఆ మూల పెట్టి ఈ మూల ఎవరు లేరు పిల్లలు.
బుడ్డమ్మ బాగుంది.
ఏడికి వెళ్ళిపోయింది? అమ్మో వెళ్ళి దాని ప్లేస్లో కూర్చుంది ఏంది? బుడ్డి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఒక కూర అంటుంది.
ఏంది బుడ్డి
నేను లెక్క చేయను.
పౌడర్ పూసుకొని ఇది ఎక్కువ చేస్తున్నావు ఏంది బుడ్డి? అమ్మ దూకిని దూకి పరిగెత్తుకుంటూ వస్తుంది.
అందగత్తలమ్మ ఇంకా అందగత్తలే.
ఆ బుడ్డి ఇట్రా. ఈ రెండే కదా మిగిలిన.
అవునవును, చాలా మంది ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు పిల్లలు.
ఆడుంటారు మమ్మీ ఇంకా.
బుడ్డమ్మా
అమ్మా ఆ మూల ఉంటారు.
అటు వెళ్ళి పెడదా. ఇంకో అక్కడ పిల్లలే. నేను ఆ వీడియో వదులుదా అనుకున్నా కుదరలేదు. వదులుతా, పిల్లలు కూడా తెలియాలి కదా.
ఆ పిల్లల్నే వీడియోలు ఎతికి పెడదాం మమ్మీ. పాపం
ఇంకా
ఉంటే ఈ పాటికి రోడ్డు మీద కనపడాలి వాళ్ళు.
లేరు, చనిపోయారన్న తర్వాత ఇంకా ఉంటారు పిల్లలు.
ఎలా చనిపోయారో మాత్రం చెప్పట్లా,
చెప్పట్లే, నిజాలు చెప్పట్లేదు, బయటికి రానివ్వట్లా.
నిజాలు చెప్పట్లా. ఒకళ్ళు చనిపోయారు అంటున్నారు, ఇంకోళ్ళు ఏమో ఎటు వెళ్ళిపోయినాయి అంటున్నారు.
వెళ్ళిపోయినాయి అంటున్నారు,
వరద అయిపోయిన తర్వాత మనకి నిజాలు అయితే రాని ఇట్లా.
రానివ్వట్లే బయట. కానీ చనిపోయారు పిల్లలు.
అదే ఏం గేట్ దగ్గర దీన్ని దాంట్లో ఏంది మమ్మీ? అమ్మా అమ్మా కొద్దిగా అట్టే పెట్టు మమ్మీ, గేట్ దగ్గర తిందేమో అది. బుడ్డి నువ్వు తిన్నావుగా బుడ్డి.
తింది అక్కడ బుడ్డి, అది కంగారు పడుతుంది, తినట్లేదు.
రాకీ గడు వస్తున్నాడు ఏంది? వీళ్ళిద్దరు తిన్నారు, మళ్ళీ ఎడకొచ్చారు. అదిగో ఆడ దాని మీద పెట్టి చెప్తా, దాని మీద పెట్టి వెళ్ళు, అటు సైడ్ నుంచి వెళ్ళు జారిద్ది.
దాన్ని
మమ్మీ వైట్ వాడుగా ఎవడు వచ్చాడు. ఏ బుడ్డి ఇదిగో నువ్వే తినలా ఇట్రా.
కానీ ఆ బుడ్డి వీళ్ళందరూ ఇటు పిలుస్తా, కానీ ఆ బుడ్డి దాన్ని పెడతా.
నువ్వు పిలుచుకో ఆ పిల్లలందరినీ, నీ దగ్గర పిలుచుకో. బుడ్డి అటు వెళ్ళి తిని బుడ్డి నువ్వు. ఇదిగో నువ్వు తిన్నావు మళ్ళీ వస్తున్నావు. దా ఇట్రా, దా ఇట్రా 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 ఇట్రా.
ఇంత ఎట్ట ఫోటోలు పిల్లలు దిగుదాము తమ్ముడు.
అది కొంచెం వచ్చేసాను పాము కన్నా పొంగుద్ది.
మా ఇది దగ్గరకు వచ్చింది కానీ వీళ్ళు వచ్చేస్తారు, నువ్వు వదిలే, నేను తర్వాత పెడతాను మళ్ళీ. సైలెంట్ పెడదాం మమ్మీ, నీ ఇష్టం. ఇంకా ఏందిరా అరుస్తావు? వీళ్ళిద్దరు ఆడ తింటున్నారు. నీళ్ళు అయితే పెరిగినాయి, ఏడు ఇంకా నీళ్ళు వాళ్ళ కొన్ని కొన్ని ఉన్నాయి. అటు సైడ్ దారి లేదు ఇంకా. అది వెళ్ళిపోతుంది బయట సైలెంట్గా. తింటుందా? సరేరా.
తినట్లేదు మరి.
తిన్నోళ్ళే వస్తున్నారు ఏంది మమ్మీ? ఇదిగో నిన్న ఆడ నలుగురు నుంచోలా మనుషులు, నిన్న మన ఆడ మనుషులు నలుగురు నుంచోలా అక్కడే పెట్టాను నేను ఫుడ్. అందరూ ఏడకే వచ్చారు, పెట్టేశాను. ఏడ తినమ్మా నువ్వు.
అదంతా ఉంది,
అమ్మ ఏడ అయిపోయింది మమ్మీ, కొద్దిగా పెట్టు మమ్మీ.
ఇదంతా
ఇదిగో నీళ్ళు కొద్దిగా, ఇదిగో ఏడదా పెరిగింది మళ్ళీ,
లైట్ గానే పెరిగింది, వర్షం అయిపోయింది.
లైట్ పెరిగింది మళ్ళీ కొన్ని నీళ్ళు. ఇది ఇంక ఇది ఎక్కిందంటే కష్టం.
ఆపలో
ఇది ఎక్కి ఫుల్గా వస్తే ఆపలేం మనం, కష్టం, చాలా కష్టం మనకి.
కానీ రాదు.
ఇప్పుడు వచ్చింది.
అవును, ఆగు వీళ్ళు కూడా అందులో లడబని ఇందులో లడబని చేస్తున్నారుగా, వాళ్ళకి లాగానే.
అదే
తల్లులు కావాలి. బాగుందా? తడిచిందా?
లైట్గా ముద్దయింది కానీ నీళ్లు పడకుండా ఆగుతాయి ఈడ.
అది కూడా ఈ పిల్లలు ఒక్కళ్ళు
ఇది వచ్చేసి నిన్న మా ఫ్రెండ్ కట్టాడు ఒకడు, నేను వచ్చేలోపు ఆడు కట్టి పెట్టాడు. పిల్లలకి ఇలా సెటప్ చేసాడు. ఇది అంటే ఇది బ్యానరు, ఈ బ్యానర్ కట్టేసారు. మనం ఆడ కట్టిన పట్ట అయితే ఊడిపోయింది, తీసేసారు ఆడ. ఆ చెట్లలో కట్టు మంచిగా చెట్ల మధ్యలో బాగుంటుందని చెప్పేసి కడితే తీసేసారు.
రెండు పట్టాలు కొనుక్కొచ్చాలి. బాగానే ఉంది నాన్న.
అదే మమ్మీ ఇది బాగానే ఉంటుంది మమ్మీ, ఇది పెద్ద బ్యానర్ మమ్మీ, ఇది బ్యానర్ కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు.
అదే ఒక్కరాయి ఎందుకున్నాను, బాగానే ఉంది నాన్న.
ఏ అదే అంటున్నా నేను కూడా, బాగానే ఉంటది ఇది.
ఇక్కడ ఒక్కరాయి, ఇక్కడ ఒక్కటి.
వద్దొద్దు అది ఊగిస్తా ఉంటుంది మమ్మీ, అది ఎంతో లేదుగా. చిన్న రాయి పెడతావా? వీళ్ళు వీళ్ళు మామూలు అనుకుంటున్నావు ఏంటి? ఇగో దిగి ఆడదాకా వెళ్తున్నారు పిల్లలు నిన్న.
ఎక్కడ అక్కడ వరకు
అటు సైడ్ వెళ్ళి ఆటలు ఆడుతున్నారు. నేనే నేను వెళ్ళి దిగి నేను తీసుకొచ్చా.
మరి చికాకులు చేయొద్దా? నువ్వు తల్లిని తీసుకురా ముందు వెళ్ళి అటు వదిలేసి.
చూడు ఎలా తింటుందో మమ్మీ, బ్లాక్ చూడు మమ్మీ ఎలా తింటుంది, అని కూడా తింటుంది.
ఇందులో దూరాలు మళ్ళీ.
ఓ ఏం చేస్తున్నారు బుడ్డి మీ ఇద్దరు?
ఏ ఈ సంచిలో దూరింది చూడు, ఈ సంచిలో దూరింది.
మీరు పెడిగ్రీ తినొచ్చా?
ఇది ఇది చూడు.
అదే బుడ్డి మీరు పెడిగ్రీ తినొచ్చా అసలు?
నీ అమ్మ ఏట్లోంచి నువ్వు కాపాడే కదరా మరి. మరి మా అమ్మోళ్ళు లేరే, పిల్లల్ని వెళ్ళి అటు వెళ్ళి వాళ్ళ రౌండ్ వేసేసి తల్లి తీసుకురా.
తల్లి లేట్ వెళ్ళారు, పిలుచుకొస్తా నాకు. ఆ కాళ్ళు అనుకుంటుంది ఏమనుకుంటుంది మమ్మీ ఇది?
ఏదంటే
ఏంది మమ్మీ ఆట? అమ్మా ఏంది ఇలా ఆట?
వాళ్ళ అమ్మోళ్ళు లేరంటే వాళ్ళ అమ్మోళ్ళని తీసుకొచ్చేయాలంట. నేను ఇప్పుడు వాళ్ళ అమ్మోళ్ళని లేకపోతే మేము మాట్లాడము అంటున్నారు.
చూడు అసలు ఎన్ని ఉన్నాయో. నా చేతున్నా
అమ్మమ్మ పుచ్చుతల్లమ్మ అమ్మ ఓంది కోపం వస్తుంది, ఏంకే కోపం వస్తుంది బాగా. ఎందుకంటే అవును నేను ముద్దు చేసుకోవాలి.
ఇజుడు ఇజుడు ఈ తెల్ల చూడు మమ్మీ ఎలా కొరుకుతుంది.
ఇది చూడు ఎక్కడ దొరిందో
ఏంది బుడ్డి ఏం చేద్దామని చెప్పండి మీరు. అమ్మా మమ్మీ మమ్మీ నీ నీ చున్నీ లోపల ఒకటి ఉంది కదా మమ్మీ, ఏదేది?
నా లంచపిల్ల. ఇదిగో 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 ఇక్కడ ఉంది.
ఏం చేస్తుంది మమ్మీ ఇది అసలు చున్నీది? ఇది ఎలా తీపి ఇదిగో ఈ బ్లాక్ ఇది ఏం చేస్తుంది?
ఇదిగో ఇదిగో.
ఈడ ఈడ ఆట ఆడుతుంది ఇది.
సరే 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 అమ్మ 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 సరే మీకే మీకే కోపాలు ఎక్కువ.
చూడు అసలు ఏమైందమ్మా నీకు చెప్పు, ఏమైంది నీకు? ఎవరు కావాలి?
నా లంచపిల్లవే నువ్వు.
బా భలే ఆటలు ఆడుతుంది మమ్మీ ఇవి, భలే ఆటలు ఆడుతున్నాయి కానీ నువ్వు కూర్చున్నావని.
నా బంగారాలు పుట్టారమ్మో, నా కోసం పుట్టారమ్మో, నా కోసం పుట్టారమ్మో.
ఇది చూడు ఏందో దీన్ని స్నానం చేపి, నీ స్నానం చేపియాలా బుడ్డి?
ఏంది అసలు నా బట్టలు చూడండి ఒక్కసారి.
బట్టలు కొరక కాలు కొరుకుతుంది మమ్మీ ఇది.
కాలు కొరుకుతుంది. వందు వందు వందు. ఏం కావాలి మీకు? మీ అమ్మ నేను తీసుకొచ్చే బాధ్యత నాది.
ఇది ఎలా ఉంది తెలుసా, కాళ్ళ కాళ్ళ మీద పడుకోపోయి స్నానం చేపేలా అంటుంది. ఇదేంది మమ్మీ చున్నీ పట్టుకొని అమ్మ అమ్మ
ఏంది అసలు నా బట్టలు మొత్తం ఖరాబ్ చేసి పడేశారు. ఓంది అందగత్తలు మరి మరి మేమే కదా మరి మరి ఖరాబ్ చేస్తుంది మరి పిల్లలు అంటే ఇష్టం అంటావు మరి నువ్వు. మరి పిల్లలు కొరికితే మరి కొరికించుకోవాలి మరి. బాగుందమ్మా.
ఏందో తిరిగి వస్తున్నాం మొత్తం.
బాగుంది బాగుంది.